Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all all friends good morning. అలాగే ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పద్నాలుగో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇరవై ఐదు కిలోల బాక్సు ఢిల్లీ మార్కెట్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఢిల్లీ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి friends. Delhi market top and top ఏడు వందలు తొమ్మిది వందల యాభై. చూసారు కదా ఫ్రెండ్స్, ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు రేట్లు అయితే కనుక సూపర్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank.